హలో గైస్, అందరికీ welcome to my YouTube channel. అందరు ఎట్లున్నారు? నేనైతే మంచిగా ఉన్నా, మీరు కూడా మంచిగా ఉండాలని కోరుకుంటున్నా. సో ఈరోజు మ్యాటర్ ఏంటంటే, అసలు విషయం ఏంటంటే, ఇక్కడ కనిపిస్తున్నాయి చూసారా పందులు, పిగ్లెట్స్. ఈ పిగ్లెట్స్ వచ్చి ఒక 25 నుండి 20 వరకు ఉంటాయి. సో ఇందులో 20 పిల్లలు అయితే సేల్ చేసిన అన్నమాట. అంటే కొనుక్కున్నా, కొని వేరే వాళ్ళకి చూపిస్తున్నాను అన్నమాట. మీరు కూడా చూడొచ్చు ఎంత బాగున్నాయో. ఎంత బాగున్న గున్నలు వాళ్ళు ఏ రేటుకి ఇచ్చిర్రు అనేది నేను తర్వాత వీటి లాస్ట్లో చెప్తాను. మీరు ఈ వీడియో అయితే చివరి వరకు చూడండి. సో ఇప్పుడైతే ఈ పిల్లలు వచ్చేసి అయితే 20 నుంచి 25 వరకు ఉంటాయి. ఒక 5 ఏమో వాళ్ళు ఉంచుకున్నారు, మిగతా 20 అయితే మనకి ఇస్తున్నారు. సో బేరం అయితే మాట్లాడుకున్నాము. ఈరోజు వచ్చే బండి వచ్చేది ఉండి, సో నేను బండి అయితే వెళ్తున్నా. సో చాలామంది ఒక్కోసారి ఏం చేస్తారంటే కాళ్ళకి చెప్పులు లేకపోతే చెప్పులు లేవు ఎందుకని అడుగుతారు, చెప్పులు ఉంటే ఇలాంటి చెప్పులు వేసుకున్నావు ఏందని అడుగుతారు. సో అడిగే వాళ్ళు అడుగుతూనే ఉంటారు. కానీ ఈ గ్యాప్లో అయితే బండి అయితే మనకు వచ్చేసింది. సో ఆ బండికి అయితే మనం పోతున్నాం. ఇప్పుడు ఎక్కడికి పోతున్నా అంటే పందులను ఇంతసేపు చూపించినా కదా, ఆ పందులకు బేరం అయినాయి. సో ఆ బేరము బండిలో ఎక్కించుకోవడానికి మేము వెళ్తున్నాం అన్నమాట. సో ఇక్కడ చూపిస్తారు చూడండి, మళ్ళీ ఫస్ట్ సారి ఏమో అక్కడ చూసినాము, తర్వాత నెక్స్ట్ ఫస్ట్ వచ్చి చూసినప్పుడు అలా వేరే వాళ్ళకి వీడియో పెట్టినాము, వాళ్ళకి ఓకే అనిపించింది, నచ్చింది. సో తీసుకోవద్దు అనుకున్నారు. ఇప్పుడు మళ్ళీ చూపిస్తున్నాను. సో ఇప్పుడు కూడా నచ్చింది, నచ్చినాయి కాబట్టి బండిలో అయితే ఎక్కేయడానికి చేసినాం అన్నమాట. సో బండిలో ఎక్కించుకున్నాం. తర్వాత ఎక్కడికి వెళ్ళినాం, ఏం జరిగింది అన్నీ మీకు చెప్తాను, వినండి జాగ్రత్తగా. స్కిప్ చేయకుండా వింటే మాత్రం అవి ఎంత కొన్నానో, ఎలా అమ్మినో మొత్తం మీకు క్లియర్గా మొత్తం చెప్తాను అన్నమాట. సో ఆ 20 గున్నలు వచ్చేసి అయితే నేను వరంగల్ దగ్గర తీసుకున్నాను అన్నమాట. వరంగల్ దగ్గరలోనే ఒక ఊరు ఉంటుంది, ఆ ఊర్లో నేను తీసుకున్నా. సో అక్కడ అయితే వైరస్ లేదు, ఏం లేదు, క్లియర్గా మంచిగా ఉంది కాబట్టి నేను అన్నకి చెప్పిన. ఎందుకంటే వైరస్ ఉంటే క్లియర్గా చెప్పుకోవాలి, అవతల మనిషికి చెప్పాలి. ఎందుకంటే అన్న ఇక్కడ వైరస్ ఉంది మా తీసుకోకని చెప్పాలి. ఎందుకంటే ప్రాబ్లం అయిపోతుంది అవతల కూడా, వాళ్ళకు కూడా చాలా పందులు ఉంటాయి కాబట్టి అలా చెప్పాలి. చెప్పిన తర్వాతనే మంచిగా ఉంటుంది కాబట్టి ఎవరికైనా, వాళ్ళకైనా మంచిది, మనకైనా మంచిది. చెప్తే వేరే కాడ వేసుకుంటారు, వాళ్ళు మంచిగా చూసుకుంటారు. లేకపోతే ఇది చెప్పకుండా పోయినా అనుకో, ఇప్పుడు ఈ 20 తోటి కాకుండా ఇంకా 20 ఖరాబ్ అయ్యేటట్టు ఉంటుంది. కాబట్టి ముందుగాల వైరస్ ఉందా లేదా తెలుసుకొని అక్కడ ఎట్లుంది సిచ్యువేషన్ అని చూసుకొని అప్పుడు పందులను బండిలో ఎక్కించుకోవాలి, లేకపోతే పందుల బేరం చేయాలి. అలా కాకుండా గుడ్డి సూటిగా ఈరోజు మేత మేసిన పందిని మళ్ళీ నెక్స్ట్ రోజు అట్లనే ఉంటుందని గ్యారంటీ లేదు. ఈ రోజులలో సిచ్యువేషన్ అయితే అట్లుంది. కాకపోతే చాలా జాగ్రత్తగా చేసుకొని చూసుకొని తెచ్చుకోవడం బెటర్, అంతకంతకు చాలా బెటరు. సో ఎప్పుడైనా మనం పందులను అడిగేటప్పుడు ఎవరినైనా మనం కొనే దగ్గర మాత్రం ఖచ్చితంగా పందులు మంచిగా ఉన్నాయా లేవా, ఎట్లున్నాయి, చుట్టుపక్కల కూడా కనుక్కోవాలి. కనుక్కున్న తర్వాతనే వెళ్ళాలి. మనం కూడా వేరే వాళ్ళకి ఇప్పించేటప్పుడు కూడా మనం చూసి అడిగి అవతల వాళ్ళకి ఇప్పిస్తే అంత బాగుంటుంది. ఎందుకంటే అవతల లక్షల మాలు మునిగిపోతుంది కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి. మనం 10 రూపాయలకు ఒక 5, ఒక 2000కు 3000కు ఇట్లా ఆశ చూసుకొని లాభం కింద చూసుకొని అట్లా చూసుకుంటే ఒక 5,000కు 2,000కు చూసుకుంటే అవతల ఎక్కువ మొత్తంలో 1 లక్ష కానీ, 2 లక్షలు కానీ, 3 లక్షలు కానీ, 10 లక్షలు కానీ నష్టపోయే మాల్ ఉంటుంది అక్కడ. సో చాలా జాగ్రత్తగా మనం ఎంతవరకు చూపిస్తాం అనేది మన దృష్టిలో ఉండాలి. లేకపోతే కష్టమైపోతుంది. కొన్న వాళ్ళకు చాలా కష్టం అనిపిస్తుంది. ఇక అమ్మిన వాళ్ళకు కూడా వాళ్ళకి మంచిగా సంతోషంగా ఉంటుంది, కానీ కొన్న వాళ్ళకే చాలా ఘోరంగా అనిపిస్తుంది. ఇప్పించినప్పుడు కూడా మనల్ని కూడా చాలా ఘోరంగా తిట్టుకుంటారు. ఇక అది చెప్పుకోలేము, అది వర్ణాతీతము. కానీ చాలా జాగ్రత్తగా మనం ఇప్పించేటప్పుడు కూడా ఇప్పియాలి. ఒక 5,000కి, 2,000కి, 3,000కి, 1,000 రూపాయలకి, 2,000కి లాభం చూసుకొని, బీర్ బాటిల్కో ఫుడ్కో లాభం చూసుకొని అట్లా చేసుకొని ఇప్పిస్తే చాలా బాగోదు మా వైరస్ పందులు ఇప్పిస్తే. కాకపోతే చూసుకోండి, తెచ్చుకోండి. సో ఇప్పుడైతే ఆ 20 పిల్లలు అనేది అయితే ఒక్కొక్కటి సైజులు ఎంత ఉన్నాయి అంటే 10 నుంచి 15 కేజీల వరకు ఉన్నాయి అవి సైజులు. సో వాటిని అయితే మేము 2-3 ఒక రోజు ముందే పోయి మాట్లాడుకొని చెప్పి అవతల అన్నకి మాట్లాడి, హైదరాబాద్ నుంచి వస్తున్నాడు అన్న. సో మాట్లాడి ఆయన కోసం వెయిట్ చేసి మేము ఇప్పుడు ఆ బండిలోనే వెళ్ళిపోతున్నాం అన్నమాట. సో చాలా సగం దూరం అయితే వెళ్ళిపోయాను. ఇప్పుడు మ్యాక్సిమం ఎక్కడికి వచ్చినామంటే దంతాలపల్లి దగ్గరికి వచ్చినాము. దంతాలపల్లి దాటిపోతున్నాము. వరంగల్లో తీసుకున్నాం అన్నమాట ఆ పందులు. సో వరంగల్లో తీసుకున్నాం కాబట్టి చాలా కొద్దిగా లేట్ అవుతుంది, చాలా లేట్ అవుతుంది. ఈ గ్యాప్లో ఒక కాడ ఆగి ఫుడ్ తిని వెళ్తున్నాము. వెళ్ళి ఆ దంతాలపల్లి దగ్గర ఫుడ్ తిన్నాము. ఆ నెక్స్ట్ అక్కడి నుంచి అయితే ఇక ముందుకు మేమైతే వెళ్ళిపోయినాము. ఇక వచ్చే దారిలో ప్రతి ఒక్కటి అన్నని ఎట్లా చేస్తారు, ఏం చేస్తారు, పందులు ఎన్ని ఉన్నాయి ఏమిటి అని చెప్తే ఆయన అన్నాడు, నా దగ్గర ఇప్పుడు 10 లక్షల మాలు ఉన్నది చిన్న, వీటిని అయితే పెంచుతున్న, ఫుడ్ వేసి మ్యాక్సిమం హోటల్ ఫుడ్ అవి ఇవి తెచ్చి వేసి పోస్తున్నా. సో నాకు అయితే ఇన్ని ఉన్నాయి పందులు, నేను మా చిన్నతనం నుంచి ఇట్లనే చేసుకుంటా అని చెప్పిండు. సో పర్లేదన్న, మంచిగానే చేసుకుంటున్నావు, మేము కూడా నీకు సహాయం చేస్తాము. మా ఎప్పుడన్నా పందులున్నా పిల్లలున్నా చిన్న పందులు ఉంటే మా చిన్న గున్నలు ఉంటే మాత్రం మేము కన్ఫామ్గా నీకు క్లియర్ చేస్తా, నీకు ఇన్ఫర్మేషన్ ఇస్తా అన్న, నువ్వు తీసుకెళ్ళు అని చెప్పి ఆయనైతే మాట్లాడడం జరిగింది. అలా మాట్లాడుకుంటూ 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 మా ప్రయాణం అయితే ముందుకైతే సాగిపోతుంది. సో బండి బేరం మాట్లాడుకొని నైటే, ఈరోజు నైటే, ఇంత ముందు నైట్ మాట్లాడుకొని నెక్స్ట్ డే మార్నింగ్ అన్న వచ్చేసిండు అనమాట. అంత తొందరనే వచ్చిండు, దగ్గరనే కొంచెం హైదరాబాదు. సో మాకు హైదరాబాద్కి ఒక 150 కిలోమీటర్స్, 140 కిలోమీటర్స్ ఉంటుంది. సో అన్న అయితే తొందరనే వచ్చిండు. ఇంత మునుపు కూడా ఒకసారి నేను ఒక 30 గున్నలు, ఆ 30 గున్నలు 35 గున్నలు ఇచ్చిన అన్నమాట అన్నకి. సో మనకు ఆ విధంగా నమ్మకం ఉన్నది అన్న, నా మీద అన్నకు అంత నమ్మకం ఉన్నది కాబట్టి వచ్చి తీసుకెళ్దామని వచ్చిండు.
సో ఇప్పుడు మ్యాక్సిమం అవి తీసుకొని ఎక్కడ వేసుకుంటావు అని అడిగితే, నాకు హెడ్లోనే వేస్తా, పందులు నా కాడ చాలా ఉన్నాయి, నువ్వు ఇచ్చిన పందులు కూడా ఇంకా నా దగ్గర ఉన్నాయి చిన్న అని చెప్పిండు. సో అది నాకు చాలా సంతోషం అనిపించింది. ఎందుకంటే చిన్న గున్నలు తీసుకెళ్తారనమాట. మా దగ్గర ఎట్లుంటుందంటే ఒక 10 కేజీల నుంచి 15 కేజీల వరకు, అంటే మ్యాక్సిమం 2 నెలల గున్నల్ని సేల్ చేస్తామన్నమాట. 2 నెలలు లేదా 2.5 3 నెలల గున్నలు సేల్ చేస్తాము. ఎందుకంటే ఎక్కువ మేము ఆపము. వేరే వాళ్ళు ఏం చేస్తారంటే అక్కడక్కడ చాలా చుట్టుపక్కల ఏం చేస్తారంటే పందులని ఒక 30 కేజీలు 40 కేజీల వరకు పెంచి వాటిని చాలా పెద్ద చేసి వాటిని కాంటకి ఇస్తారన్నమాట. మా దగ్గర ఏమో అట్లుండదు. మేము చిన్నపిల్లలు అమ్మిన తర్వాత వాళ్ళు అవతల వాళ్ళు ఏం చేస్తారు, పెద్ద పెద్ద చేసుకొని అమ్ముకుంటారు. సో మాకంత ఓపిక, పేషెన్స్ ఇవన్నీ ఏముండవు, ఇవన్నీ ఏమి ఉండవు మాకు. పేషెన్స్ కానీ ఇట్లా అంటే గున్నను ఆపాలి చేయాలి అని అంటే మా దగ్గర పందులు ఎక్కువ ఉంటాయి, పిల్లలు తక్కువ ఉంటాయి. పిల్లలు ఉన్న పిల్లలు ఎదిగిన పిల్లల్ని అయితే అమ్మేస్తాం వెంబడి. అయితే అమ్మిన తర్వాత కూడా ఇంకా పిల్లలు పందులు కడతాయి కాబట్టి అట్లా అమ్మేస్తాం అన్నమాట. సో మాట్లాడుకుంటూ మాట్లాడుకుంటూ ముందుకైతే మేమైతే ఆ పందులున్న లొకేషన్కి అయితే వచ్చినాము. ఇక్కడున్న పందులు అయితే ఇవి చూడండి మీరు కూడా గున్నలు. మేము చూసి 1 వీక్ తర్వాత మళ్ళీ అన్న వచ్చి వేసుకొని పోయిన అనమాట. నాకైతే పిచ్చ పిచ్చగా నచ్చేసినాయి గున్నలు, అయితే మామూలుగా లేవు, మస్తు అనిపించింది. సో వాటిని అయితే బేరం చేసిండు, అన్న వేసుకొని పోయిండు. మ్యాక్సిమం ఇప్పుడు ఇవి వేసుకొని 1 వీక్ వీటిని చూసి అయితే 2 వీక్స్ అవుతుంది. ఈ 2 వీక్స్ నుంచి తీసుకొని పోయిండు. సో మొత్తం మాట్లాడుకున్నాం, ఓకే అయిపోయింది. బండిలో అయితే ఎక్కించినాము. ఇప్పుడు చూడొచ్చు మీరు కూడా. ఓ ఇవి అన్నమాట బండిలో ఎక్కించినాయి. మస్తు అంటే మస్తు అంటే మస్తు అనిపించింది నాకైతే. ప్లేస్ ఉంటే మాత్రం వైరస్ రాకముందు నుంచి మా ఊర్లో ప్లేస్ ఉంటే నేను మా ఊర్లో దించుకునేవాడిని. సో నాకు ప్లేస్ లేక అన్నకైతే ఇప్పించిన. అయితే ఇవి ఎక్కడానికి కొద్దిగా ప్రాబ్లం ఉండే, ఎందుకంటే ఆ డైరెక్ట్ ఎక్కరాదు. ఒక ఆటోలో ఎక్కించి మళ్ళీ బుల్లెరోలో టాటా ఏసీలో ఎక్కించినాము. సో మీరైతే మీరు కూడా చూసుకోవచ్చు. ఇక అక్కడ కొత్తగా పరిచయం అయింది కాబట్టి అన్నతోటి చాలా కబుర్లు ముచ్చట్లు ఇవన్నీ పెట్టుకునేసరికి చీకటి అయింది. చీకటి అయిన తర్వాత కూడా అన్నని మంచిగా చేసి పంపించడం జరిగింది. ఇలా అయితే మనకైతే మ్యాక్సిమం మనిషిని చూపించి, మనిషిని తీసుకుపోయి చూపించి బేరం చేసి మంచిగా బండి ఇట్లా ఎక్కించి కులాసాగా పంపించే మనస్తత్వం అయితే నాది. సో మీరైతే వేరే వేరే కాడ అయితే కొద్దిగా ఇబ్బందులు పడకండి. ఇప్పించే కాడైనా తీసుకునే కాడైనా చాలా జాగ్రత్తగా ఉండండి, మంచిగా తీసుకోండి. ఇప్పుడైతే ఈ రోజు అయితే పందుల బేరం అయితే ఇది, మీరు కూడా చూసుకోవచ్చు. సో మేము ఒక ఆడ ఆగినాము, అదే చెప్పిన దంతాలపల్లి దగ్గర అని ఆ ప్లేస్లోనే ఆగిపోయినాము. ఆ నుంచి ఇక ఇంటికి పోయే ప్రయత్నంలో ఇట్లా ఆగినాం. సో ఇదైతే మీరైతే మీరు కూడా చూసుకోవచ్చు. ఇది రోడ్ లొకేషన్. వాళ్ళైతే మమ్మల్ని దించి తుంగతుర్తిలో దించి వాళ్ళైతే వెళ్ళిపోతారన్నమాట. ఇది మన వీడియో. నా వీడియోస్ కనుక మీ ఛానల్లో వచ్చే ప్రతి ఒక్క వీడియో మీకు ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మీ ఫ్రెండ్స్కి కానీ మీ సర్కిల్లో ఎవరికైనా పందుల మీద ఇంట్రెస్ట్, పందుల ఫామ్ పెట్టాలనుకునే వాళ్ళకి నా వీడియోలు షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి. ప్రతి ఒక్కరు లైక్ కానీ షేర్ కానీ సబ్స్క్రైబ్ కానీ ఖచ్చితంగా చేసుకోమని చెప్పండి. Thanks for watching.